వైకుంఠ ఏకాదశి సందర్భంగా పలమనేర్ పట్టణంలోని శ్రీ భూనీళా కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం 3 గంటలకు గోపూజతో ప్రారంభించి అనంతరం భక్తులకు దర్శనమిచ్చారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ, వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగు చర్యలు తీసుకున్నామని, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం శ్రీవారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారని తెలిపారు.
శ్రీనివాస, శ్రీ వెంకటేశ, ఆపద్బాంధవ, అనాథ రక్షక, శ్రీనివాస.
నారాయణాయ. వినపడాల, వినపడాల, ఇంకొంచెం గట్టిగా. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
గోవింద గోవింద, ఆపద మొక్కులవాడా గోవింద.
జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద్బాంధవ అనాథ రక్షక
గోవింద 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 గోవింద.
గోవింద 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 గోవింద
లోపల ఇచ్చేసే, ముందర పెట్టేసి, ముందరికి పెట్టేసి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
వెంకటేశాయ. నేడు ముక్కోటి ఏకాదశి అనగా భక్తజనులందరికీ యావన్ మంది 14 లోకములు, గరుడ గంధర్వ 14 లోకములు, పైన ఏడు లోకములు, కింద ఏడు లోకములు, ఈ 14 లోకంలో ఉన్న భక్తజనులందరికీ కూడా శుభదినం. కాబట్టి కారణం ఏమరా అంటే పరంధాముడు ఆషాఢ మాసంలో యోగనిద్రకు వెళ్ళి, అంటే సృష్టి స్థితి లయకారకుడైన పరమేశ్వరుడు ఈ ప్రపంచము గురించి తన యోగ నిద్రతో ప్రజలందరికీ మంచి కలగాలని దేవుడు శయనోత్సవానికి వెళ్ళి, ఇప్పుడు మరియు కార్తీక మాసంలో స్వామి ఉత్థాన ద్వాదశి రోజు,
జై శ్రీరామ్.
ఉత్థాన ద్వాదశి రోజు స్వామివారు నిద్రలేచి మరియు సర్వాలంకాభూష గదాశంఖ చక్రాధరుడు వనమాల పద్మావతి విషుడై లక్ష్మీ సమేతుడై నేడు స్వామి ముక్కోటి దేవతలకు దర్శనమిస్తాడు. ముక్కోటి అంటే మనం ఏదో 3 కోట్లు 33 కోట్లు అని కాదు, లెక్క కన్నా ఇంత లెక్క ఇంతమంది దేవతలు అని లెక్క గణన చేయడానికి వీలంతగా ఉన్నదాన్ని ముక్కోటి అంటారు. కాబట్టి లెక్కకు మించి ఉండే దేవతలకు అందరికీ స్వామి దర్శనమిస్తాడు ఈరోజు. కాబట్టి ఈరోజు అన్ని శైవ క్షేత్రాల్లో కానీ లేదా అంటే శివకేశవులకు అభేదము అని శంకరాచార్యులు చెప్పినాడు. శివుడైనా కేశవుడైనా ఒకటే, వాళ్ళ వాళ్ళు ఏ రూపంలో కొలిస్తే ఆ రూపంలో స్వామి వాళ్ళకి దర్శనమిస్తాడు. ఈశ్వరుడు అనుకుందరు, వెంకటేశ్వరుడు అనుకొని, అది వాళ్ళ వాళ్ళ భేదాలు ఉండొచ్చు, కానీ స్వామికి అభేదం. కాబట్టి స్వామి అన్ని రూపాలను మనం ఏ రూపంలో కొలిస్తే, రాముడా, కృష్ణుడా, ఈశ్వరుడా, గంగమ్మ, మారమ్మ అని ఏ రూపంలో మనం కొలిస్తే ఆ రూపంలో వాళ్ళకి స్వామి ఆశీర్వాదం ఇచ్చి సుఖజన అందరూ భక్తజనులు బాగుండాలని కోరుకుంటారు. కాబట్టి ఈ శుభదినమున ముక్కోటి కాబట్టి మనం అందరూ కూడా భక్తజనులందరూ కూడా స్వామివారిని వీక్షించి కానీ, వారిని స్మరించి కానీ, వారిని స్మరించి కానీ చేస్తే ఈ ముక్కోటి ఏకాదశి రోజు విశేషమైన ఫలము కలుగుతుంది. మామూలు రోజుల్లో స్వామిని దర్శిస్తే ఒక ఫలమైతే, ఈ రోజు స్వామిని దర్శించి ఆయనను నామస్మరణ చేస్తే మూడింతల ఫలితము అని శాస్త్రాల ప్రణము. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజు భక్తజనులందరూ కూడా స్వామి వారి వారి దివ్యక్షేత్రాల్లో, వాళ్ళకున్న సమీప క్షేత్రాల్లో, వాళ్ళ ఇష్ట దైవాన్ని కానీ, వాళ్ళ దేవాలయాల్లో కానీ, ఇంట్లో కానీ స్వామి వారిని ధరించి తరించి ఈ ముక్కోటి ఏకాదశి ప్రాముఖ్యతను అందరికీ తెలియజేస్తూ ఓం.
భక్తజన సమూహానికి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ భూనీళా కళ్యాణ వెంకటరమణ స్వామి దేవస్థానం నందు వైకుంఠ ఏకాదశి కార్యక్రమం ఉదయం గోపూజతో ప్రారంభమైంది. ఏడు ద్వారాల ద్వారా, సప్త ద్వారాల ద్వారా వెంకటేశ్వర స్వామి యొక్క దర్శన భాగ్యం ఈరోజు ఏర్పాటు చేయబడినది. ప్రజల యొక్క కోరిక మేరకు, భక్తుల యొక్క కోరిక మేరకు ఈరోజు మరియు రేపు ద్వాదశి రోజు కూడా, అంటే శనివారం కూడా ప్రజలకు దర్శన భాగ్యం కల్పించే దాని ఉద్దేశంతో 2 రోజులు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున పలమనేరు పట్టణ పరిసర ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా దేవస్థానం కమిటీ తరఫున అందరినీ కోరుకుంటున్నాము. నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ.